ఇండియన్ ఫిలిం హిస్టరీలో అత్యంత ఆసక్తికరమైన ప్రాజెక్టులో ఒకటిగా మారింది S S Rajamouli prince Mahesh Babu కాంబోలో వస్తున్న S S M B twenty nine movie. ఇక ఇప్పటికే ఈ యొక్క చిత్రంపై ప్రపంచవ్యాప్తంగా అభిమానుల్లో భారీ అంచనాలే ఉన్నాయి. ఇక ఇప్పటికే జక్కన్న తెరకెక్కించిన triple R movie India cinema దగ్గర ఓ కొత్త విజువల్ ట్రీట్ను అందించింది. ఇక ఇది అనుకుంటే దీన్ని మించి ట్రీట్తో మహేష్ బాబుతో తీసుకొస్తున్న రాజమౌళి ప్లాన్ అద్భుతంగా ఉందని కామెంట్లు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. ఈసారి దెబ్బకు వరల్డ్ మొత్తం తమ సినిమా కోసం మరోసారి మాట్లాడుకునే రేంజ్లో అవుట్పుట్ని ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం అందుతూ ఉంది. ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా అత్యున్నత ప్రమాణాలతో వరల్డ్ షేక్ అయ్యేలా యొక్క సినిమా విజువల్స్ ఉంటాయని ఇప్పుడు ఫిలిం నగర్ సర్కిల్లో టాక్ కూడా వినిపిస్తూ ఉంది. ఇందుకోసం మహేష్ బాబు, ప్రియాంక చోప్రా ఇంట్రడక్షన్ సీన్ కోసం జక్కన్న తదుపరి షెడ్యూల్ కెన్యా అడవుల్లో ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తూ ఉంది. అంతేకాదు, ఈ యొక్క సీన్ భారీ యాక్షన్ ఎలిమెంట్స్తో ఉండబోతున్నాయట. కెన్యా లొకేషన్లో ఫారెస్ట్ నేపథ్యంలో సినిమాకు స్పెషల్ విజువల్ ట్రీట్ ఇవ్వబోతున్నట్లు సమాచారం అందుతూ ఉంది. ఇక ఈ యొక్క సీన్ కోసం భారీ V F X work team international technical crew పనిచేస్తుందని టాక్ కూడా వినిపిస్తూ ఉంది. ఇక ఇండియన్ ఫిలిం హిస్టరీలో అత్యంత ఆసక్తికరమైన ప్రాజెక్టులో ఈ యొక్క మూవీ భారీ క్రేజ్నైతే సంపాదించుకుందని చెప్పాలి. అయితే ఈ యొక్క మూవీకి సంబంధించిన రెండు షెడ్యూల్ కూడా పూర్తయిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పుడు తదుపరి షెడ్యూల్ను కూడా కెన్యా అడవుల్లో నిర్వహిస్తున్న విజువల్స్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ ఉంది.